అక్క. ఈ రోజు కూడా టమాటాలు కట్ చేస్తున్నా. లతక్క ఏమనుకుంటుందో ఏమో అనుకుంటానా. ఓకే, టమాటా వండుతున్నావు కావేరి, వద్దురా అన్నావు కదా, మార్నింగ్ కట్ చేసుకుంటూ మీరే గుర్తొచ్చిళ్ళు. ఊరికే టమాటా కూర చెప్తున్నా నేను అక్కతోటి అని, మళ్ళీ టమాటాలే కట్ చేస్తుంది కావేరి అనుకుంటా అనుకున్నా. టూ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండద్దు ప్లీజ్. కామెంట్ చేసి స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి. తిన్నావా అక్క? ఏం టిఫిన్ చేసినావు?
వీడియోలో.
హరీష్ హరీష్ గారు హాయ్ అండి, good morning, thank you so much లైవ్కి వచ్చినందుకు. తిన్నారా? నమ హాయ్, నమస్తే. నమస్తే అండి, నమస్తే, బాయ్. అయ్యో వచ్చి వెళ్ళిపోతున్నారు. తిన్నారా? Thank you so much అండి లైక్ ఇచ్చినందుకు. తిన్నారా? ఆర్య గారు హాయ్ అండి, good morning, thank you so much లైవ్కి వచ్చినందుకు. తిన్నారా? మీరు అందరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? శ్రీనివాస్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టీ టిఫిన్స్ చేశారా? Like done, thank you so much అండి, thank you so much. తిన్నా మీరు? నేను ఇంకా తినలేదండి, తినలే. ఏం తిన్నారు? ఏం టిఫిన్ చేశారు? దినేష్ లింక్ అవును, నేనే పంపించమా నేనే పంపించమన్నా ఆర్య, కొంచెం నాకు డిస్టర్బెన్స్ ఉంది అందుకోసమనే లైవ్ షేర్ చేయమని చెప్పిన, అందుకే చేసిండు. అనిల్ గారు హాయ్ అండి, good morning. Srinivas good morning. Kaveri గారు thank you so much అండి. లింక్ అవునా, thank you so much Arya గారు. అనిల్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. తిన్నారా? రావణాసుర గారు హాయ్ అండి, thank you so much. తిన్నారా? తినలేదండి, తినలేదు. మీరు తిన్నారా? Subscribe done, thank you so much Arya గారు, thank you very much. Srinu bro హా శ్రీను బ్రో హాయ్ అంటున్నాడు. హరీష్ గారు good morning sister. Anil good morning అండి, గుడ్ మార్నింగ్. దినేష్ బ్రో ఆ! ఇప్పుడు తమ్ముడు వచ్చిండు. తమ్ముడికి చెప్పిన అయితే తీసుకొచ్చిండు. మీ బలగాన్ని తీసుకురా తమ్ముడు అనేసి ఒక మాట చెప్పగానే ఆలస్యం లేకుండా మిమ్మల్ని అందరినీ తోలుకొచ్చిండు. మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఓకేనా? నన్ను ఇలానే సపోర్ట్ చేయండి యాజ్ ఎ సిస్టర్గా. ఓకేనా ఫ్రెండ్స్? స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? దినేష్ తమ్ముడు హాయ్. శ్రీనివాస్ గారు, హరీష్ బ్రో హాయ్ అంటున్నాడు శ్రీనివాస్ గారు. దినేష్ తమ్ముడు ఉన్నావా అంటే ఇంకా పిలుచుకొస్తాడు. పిలుచుకొచ్చిన తర్వాత లాస్ట్కి వచ్చి కామెంట్ పెడతాడు. శ్రీనివాస్ బ్రో హాయ్ అండి. Like done, subscribe and thank you so much Ravanasura గారు. మౌ మీ పేరేం?
हा.
అలుగోలు
ते पाचशे
మౌనిష హాయ్ అక్క. హాయ్ అండి. హాయ్. షే హరీష్ గారు నవ్వుతున్నారు. అనిల్ తిన్నావా సిస్టర్? తినలేదండి, తినలేదు. ఛానల్ నాకు
दीडशे रुपयाला एक तास होईल वाटतं. दीडशे रुपयाला
ఉందా? ఓకే ఓకే, మీరు కామెంట్ చేయండి. మీకు ఇలా ఎవరికి ఛానల్ ఉన్నా నేను రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను.
दोनशे पन्नास रुपये.
మీకు కూడా నేను సపోర్ట్ చేస్తాను. మీరు నాకు ఇది చేసినట్టేనా? ఓకేనా? ఏ ఊరక్క మనది? మనది బోధన్ అన్నయ్య. అక్క అన్నారు కాబట్టి తమ్ముడు అంట నేను. ఓకేనా? దినేష్ తమ్ముడిని అయితే తమ్ముడే అని చెప్తా. ఏం సిస్టర్? నేను యోక స్టిచ్చింగ్ చేస్తున్నా ఇప్పుడు. మాది బోధన్ అండి, బోధన్. అబ్బా లైక్స్ వస్తలేవు, లైక్స్ ఇవ్వండి, లైక్ ఇవ్వని వాళ్ళు. Thank you so much Dinesh తమ్ముడు. ఇలా చెప్పానో లేదో అలా వచ్చేస్తున్నారు మీ.